హే కోటగుమ్మం సెంటర్లో కోటిగాడందగాడు, కత్తిపూడి జంక్షన్లో సత్యబాబు అందగాడు, తాడేపల్లి గూడెంలో తాతబాబు అందగాడు. ఇట్టగే YCPలో కూడా ఓ అందగాడు ఉండేవాడు. కానీ జగనన్న దెబ్బకు ఆ అందగాడు ఇప్పుడు జైల్లో సిప్పకూడు తింటున్నాడు. అప్పట్లో మందంగా ఉన్నాడు, ఇప్పుడు మట్టగిడిసలా తయారయ్యాడు. ఏటి చేస్తాం, కాలం గ్యాలం ఎత్తే ఎట్టంటోడైనా ఎండగప్ప మాదిరి కావాల్సిందే. పైగా జగనన్న జైలుకెళ్ళి మరీ వంశీకి అందగాడని బిరుదిచ్చి ఇంకాస్త సంకనాకించేశాడు. ఇక ఇప్పుడు ఈ సేమ ఏంటంటే బల్లిలా మారిన Vallabhaneni Vamsi ఆ జైల్లోనే ఇంకాస్త ముదిరిపోయి ఊసరవెల్లిగా మారెట్టున్నాడండి బాబా. అయ్యగారు బయటికి రావటానికి ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తున్నా వాటన్నింటినీ పటాపంచలు చేసేస్తున్నారు పోలీసోళ్ళు. మరే పోయిన 5 ఏళ్లు వంశీ చేసిన అరాచకాలు అన్నాయి ఇన్నా గన్నవరంలో చేయని గలీజు దందా లేదు. వస్తాదులా ఒళ్ళు పెంచుకొని ప్రతి ఒక్కరిని భయపెట్టేవాడు. చూస్తే నోట్లోంచి మాట కూడా రానట్టే కనిపిస్తాడు. కానీ అమ్మో అమ్మో అది మామూలు అరాచకం కాదు అని చాలా మంది బాధితులు కళ్ళకట్టినట్టు చెప్పారు. మరి చేసిన తప్పులకు శిక్ష అనుభవించాల్సిందే కదా. అందుకే ఇట్టా ఇప్పుడు అందగాడు కాస్త జైల్లో ఆవిరైపోతున్నాడు. ఒక కేసులో బెయిల్ తెచ్చుకుంటే ఇంకో కేసు మెడకు చుట్టుకుంటుంది. ఇప్పటికే ఆ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో బెయిల్ వచ్చింది. కానీ అంతలోనే గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి కేసు ముందుకొచ్చింది. ఆ కేసులో కూడా ఇప్పుడు బెయిల్ వచ్చింది. అంతలోనే నకిలీ పట్టాల కేసు ముందుకొచ్చింది. బెయిల్ వస్తే ప్రశాంతంగా ఇంటికెళ్ళి మళ్ళీ జుట్టుకు రంగేసుకుని బంగాళాదుంపలా మారిపోదాం అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ ఆశలు కూడా గల్లంత ఎట్టే ఉన్నాయి. పీటీ వారెంట్లతో పిసికి పిసికి పానకం పిండేస్తున్నారు పోలీసులు. ఇప్పటికీ వంశీ అరెస్ట్ అయ్యి 3 నెలలు అయిపోయింది. బాయిలర్ కోడిలా ఉండేవాడు ఇప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చిన కోడిలా తయారయ్యాడు. ఆరోగ్యం బాగోలేదని చెప్పి బెయిల్ కోసం గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఇంతలోనే మరో పెద్ద కేసు మెడకు చుట్టుకుంది. అదే నకిలీ ఇళ్ల పట్టాల కేసు. ఏలూరు జిల్లా బాపులపాడు మండలంలో ప్రజలకు నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేశాడు వంశీ. మరే పోయిన 5 ఏళ్లు జగనన్న హయాంలో ప్రజలకు పంచిపెట్టిన ఇళ్ల పట్టాల్లో సగానికి సగం నకిలీ ఇళ్ల పట్టాలే. ఎన్నికల్లో ఓట్ల కోసం అసలు భూమి మీదే లేని స్థలాలను రికార్డుల్లో చూపించి దొంగ సర్వే నెంబర్లతో నకిలీ ఇళ్ల పట్టాలు తయారు చేయించి వాటిని జనానికి పంచేశారు. పాపం అమాయక జనాలు మాకు ఇళ్ల పట్టాలు వచ్చేసాయో అని సంబరపడిపోయారు చాలా మంది. కానీ తీరా చూస్తే ఆ పట్టాల్లో ఉన్న ఇళ్ల స్థలం ఎక్కడుందో తెలియక ఆనక బుర్రబద్దలు కొట్టేసుకున్నారు. అధికారులను అడిగితే అదిగో చూపిస్తాం ఇదిగో చూపిస్తామని కాలక్షేపం చేసి చేతులు దులిపేసుకున్నారు. చివరికి వాళ్ళకి అర్థమైంది ఏంటంటే నకిలీ పట్టాలు పంచిపెట్టారు, అసలు ఈ ఇళ్ల స్థలాలే లేవు అని జ్ఞానోదయం అయింది. ఇట్లాంటి జిమ్మిక్కులు ఎన్నెన్నో చేశారు YCP లీడర్లు. అందులోనూ గుడివాడలో గుట్టుగానని, గన్నవరంలో వంశీ ఇద్దరు పోటీ పడి మరీ జనాన్ని ఎరిబాగులొల్లి చేశారు. అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇక కోర్టుకు హాజరయ్యేప్పుడు మీడియా ముందు కుంటుకుంటూ నడవటం, పద్దాక దగ్గడం, తుమ్మడం ఇట్లాంటివన్నీ చేస్తూ అయ్యో ఎట్లాంటి వంశీ ఎట్టా అయిపోయాడు అని అంతా అనుకోవాలని భలే యాక్టింగులు చేస్తున్నాడు. తప్పు చేసి చీపకూడు తింటున్నా జనాల్లో సింపతి తెచ్చుకోవాలని చూస్తున్నాడు. ఎలాగోలా ఆరోగ్యం బాగోలేదని చెప్పి బెయిల్ తెచ్చుకోవాలని గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు. పెద్ద విషయం ఏంటంటే మొదట్లో వంశీ కోసం జైలుకెళ్ళి చేయాల్సినంత డ్యామేజీ చేసేసిన జగనన్న ఇప్పుడు కనీసం పట్టించుకోవటం లేదు. YCP లీడర్లంతా వంశీని గాలికి వదిలేశారు. ఆయన గోరి సతీమణి లాయర్లతో మాట్లాడుకుని పోరాటం చేస్తుంది. వంశీని ఆటలో అరటి పండులా మార్చేశాడు జగనన్న. అన్నతో అట్లుంటది మరి.